హాయ్ అండి, అందరికీ నమస్తే. మార్గశిర మాసం విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోలీ పాద్యమితో మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. గీతా జయంతి సహా విశిష్ట పండుగలు ఏమి ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంగ్లీష్ నెలలలో జనవరితో ప్రారంభం కాగా చైత్రమాసంతో తెలుగు నెలలు ప్రారంభం అవుతాయి. అయితే ఋగ్వేద కాలం కాలంలో మార్గశిర మాసంతోనే తెలుగు నెలలు హేమంత ఋతువుల్లో ప్రారంభమైనట్లు తెలుస్తుంది. మృగశిర నక్షత్రంలో ఉన్న పౌర్ణమి గల మాసం మార్గశిర మాసం కనుక మార్గశిర మాసం పరమ పవిత్రమైనది. ఈ నెలకు భగవంతుడుకు ప్రాధాన్యత కలిగినది. నక్షత్ర మండలంలో మూడు నక్షత్రాలు శీర్షకృతిని పోలి ఉంటాయి కనుక ఈ నెలకు మృగశిర అని వాడుకలో మృగశిర అయినది. ఇప్పుడు మనం కార్తీక మాసం నుంచి మార్గశిర మాసంలో అడుగుపెట్టాం. నేటి నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రంలో చంద్రుడు ఉదయించే నెల ఈ మార్గశిర మాసం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ భగవన్ భగవద్గీతలో మాసాన్నం మార్గశీర్షోహం, వేదాలలో సామవేదాన్ని, ఛందస్సుల్లో గాయత్రి ఛందస్సును, మాసాలలో మార్గశిర మాసాన్ని, ఋతువులలో వసంత ఋతువు అత్యంత విశిష్టత గలవి అంటూ సాక్షాత్తు ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలోని విభూతి యోగంలో చెప్పాడట. అంటే హిందువులకు ఈ నెల ఎంత పవిత్రమైనదో తెలుస్తుంది కదండి. మోక్ష గ్రంథమైన భగవద్గీత అవతరించినది కూడా ఈ మాసంలోనే. హిందువులు తిరుప్పావై చదువుతూ పరమభక్తితో చేసుకునే ధనుర్మాసం వ్రతం కూడా ఈ మాసంలోనే మొదలవుతుంది. ఈ మాసంలో విష్ణు ప్రీతిగా చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా శుభ ఫలితాలను అందజేస్తుంది. దీనిని మోక్షద ఏకాదశి అని అంటారు. ఈ మాసాన్ని మోక్ష మాసంగా లేదా మోక్ష సాధనా మాసం అని కూడా అంటూ ఉంటారు. ఏకాదశిలో ఉత్తమమైనది మోక్ష ఏకాదశి. భక్తితో ఉపవాసం జాగరణ చేసే మోక్షద ఏకాదశి ప్రతి ఏడాది మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశిగా జరుపుకుంటాము. ఈ నెలకు ఎందుకు అంత ప్రాముఖ్యత అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్గశిరం దక్షిణాయనం చివరి భాగం. మార్గశిర మాసం తర్వాత అంటే పుష్యమాసం నుంచి ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణం దేవతలకు పగటి కాలం కనుక ఈ మార్గశిర మాసంలోని పగలకు ముందు వచ్చే బ్రహ్మని ముహూర్తం వంటిది అని పండితులు చెబుతూ ఉంటారు. రోజుల్లో బ్రాహ్మీ ముహూర్తానికి ఎంత ప్రాధాన్యత ఉందో ఏడాదిలో విష్ణు స్వరూపమైన మార్గశిర మాసానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. బ్రాహ్మీ ముహూర్తం ముహూర్తంలో చేసే పూజకు ఎంత విశిష్టత ఉందో అదేవిధంగా ఈ నెల రోజులు చేసే పూజకు కూడా అంత విశిష్టత ఉంది. ఈ మాసం లక్ష్మీనారాయణ స్వరూపం. మార్గశిర గురువారం, శనివారాలు చాలా ప్రాముఖ్యత కలిగినవి. ఈ నెలలో విష్ణుమూర్తిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి చల్లనీటి తలస్నానం చేసి వారికి చలిబాధ ఉండదు. బ్రహ్మీ ముహూర్తంలో నీటిలో అగ్ని, సూర్యుడు కలిసి ఉంటారని శాస్త్రం చెబుతుంది. అందువల్ల బ్రహ్మీ ముహూర్తంలో స్నానం చేయడం, సంధ్యావందన, జపధ్యానాలను నిర్వహించడం వల్ల సూర్యశక్తి, అగ్ని తేజయము కూడా మనస్సును, బుద్ధిని ప్రచోదనం చేస్తాయి. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదటి రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయడం నియమంగా పెట్టారు. ఈ మార్గశిర మాసంలోని మొదటి రోజు పాడ్యమి రోజున నదిలో స్నానం చేసి దీపాలు విడిచిపెట్టడమే కాదు, పోలీ కథను చదువుకోవడం శుభ శుభప్రదమని చెప్తూ ఉంటారు. అది ఒక నమ్మకం నమ్మకం. ఇంకా ఈ నెలలో కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు వంటి వారితో పాటు శ్రీమద్భగవద్గీత జన్మించింది. మాసాలలో అగ్రగామి అయిన మార్గశిర లేదా మార్గశిర మాసమే తన స్వరూపమని శ్రీకృష్ణుడు చెప్పాడట. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. నెలలో తొలి రోజు పాడ్యమి తిథి రోజున కార్తీక మాసంలో నదీ స్నానం చేసి వ్రతాలు చేసిన వారు నదీ స్నానం చేసి దీపాలు వదిలి పోలీని స్వర్గారానికి పంపిన కథ చదువుతారు. ఇప్పుడు మనం మార్గశిర మాసంలో వచ్చే పవిత్ర పండగల గురించి తెలుసుకుందాం. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. ఈరోజు శివపార్వతుల తనయుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసుర సంహారం కోసం అవతరించినది దినం. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిని సంతానం కోరుకునేవారు కార్తికేయుడిని పూజిస్తారు. దేశంలోని పలు సుబ్రహ్మణ్య ఆలయాలలో విశేషమైన పూజలు, ఉత్సవాలు, నాగప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల సంతానం కలుగుతుందని నమ్మకం. మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవుని జన్మదినం. దీనిని కాలభైరవాష్టమి అంటారు. ఈ రోజున శివుడి అవతారం కాలభైరవుడు జన్మించినట్లు కాశీ క్షేత్రాల పాలకుడైన కాలభైరవుడు కాశీలో మరణించిన భక్తుల పాపపుణ్యాలు స్వయంగా లెక్క చే చూస్తూ ఉంటాడట.
నల్ల కుక్క కాలభైరవ స్వరూపంగా భావిస్తారు. ఈ రోజున నల్ల కుక్కని పూజించి గారెలు చేసి వాటితో దండగురుచి కుక్క మెడలో వేసి పూజలు చేస్తారట. మార్గశిర శుద్ధ ఏకాదశి కురుక్షేత్రంలో శ్రీ మర్భు భగవద్గీత లోకానికి అందిన రోజు. దీనిని వైకుంఠ ఏకాదశి లేదా మోక్షద ఏకాదశి, సౌఖ్యద ఏకాదశి అని అంటారు. భగవద్గీత నిత్య పారాయణ, నిత్య ఆచరణ గ్రంథం అయినా ఈ రోజున శ్రీకృష్ణుని తలుచుకుని గీతాపారాయణ, గీతా అధ్యయనం, అనుష్ఠానం చేయడం శుభప్రదమని నమ్ముతూ ఉంటారు. మార్గశిర శుద్ధ ద్వాదశి మార్గశిర శుద్ధ ద్వాదశిని మక్ష ద్వాదశి అని కూడా అంటూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు సావతారాలలో తొలి అవతారమైన మక్షు అవతారాన్ని ఈరోజు పూజిస్తారు. మార్గశిర శుద్ధపూర్ణ శ్రీ దత్తా జయంతి, దీనిని కోరల పౌర్ణమి, నరక పూర్ణిమ అంటారు. ఈనాడు అగ్ని పురాణం దానం చేస్తే మంచిదట. సాక్షాత్తు త్రిమూర్తులు విష్ణువు అంశగా అనసూయ అత్రి మహర్షులకు జన్మించిన దత్తాత్రేయుడు, మౌన సముద్రముతోనే ఉపదేశం చేసిన గురువు. ప్రకృతిలోని ఇరవై నాలుగు మంది గురువుల వద్ద విద్యనభ్యసించి ఆత్మజ్ఞానాన్ని పొందిన గొప్ప వ్యక్తి. ఈరోజు దత్తాచరిత్ర పారాయణ చేయడం మంచిదట. ఇంకా మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. లక్ష్మీదేవిని పూజిస్తూ ముత్తైదువులందరూ కూడా భోజనం పెట్టి పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలం మొదలగునవి వాయినంగా ఇస్తారు. ఇలా చేసిన వారింట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంతేకాదు, ఈ నెలలో లోకరక్షకుడైన విష్ణువుకి ఇష్టమైన ధనుర్మాసం కూడా వస్తుంది. ఈ నెలలో శ్రీ మహావిష్ణువుని కేశవ అనే నామంతో పూజిస్తారు. ఈ విధంగా ఈ మాసమంతా కూడా ప్రతిరోజు విష్ణుమూర్తికి, శ్రీకృష్ణునికి పూజలు అనేది జరుపుకుంటూ ఉంటారు. తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని, పూజ గదంతా శుభ్రపరచుకొని, దేవుని పటాలకంతా కూడా పసుపు కుంకుమతో పువ్వులతో అలంకరించుకొని తెల్లవారుజాముని పూజ అనేది ఇంట్లో చేసుకొని సాయంత్రం పూట దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకుంటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నేను నలుగురి దగ్గర తెలుసుకొని బుక్ చదువుకొని ఈ వీడియో అయితే చేయడం తెల జరిగిందండి. నాకు తెలిసింది ఇంకొక తెలియని నలుగురు తెలుసుకుంటారని ఈ వీడియో అయితే చేశాను. మీకు నచ్చి ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఇంకా చేస్తూ ఉంటాను. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః.